ఇప్పుడు మనం చూస్తున్న అన్నా క్యాంటీన్ విజయనగరం మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా ఉన్న అన్నా క్యాంటీన్ అండి. చూడండి, అన్నా క్యాంటీన్ ప్రతిరోజు కూడా 400 నుంచి 500 మంది ఇక్కడ భోజనాలు చేస్తారు. సాయంకాలం 7 గంటలప్పుడు నేను కూడా అన్నా క్యాంటీన్లో భోజనం చేయడానికి వెళ్ళడం జరిగింది. నా పరిశీలనలో అన్నా క్యాంటీన్ ద్వారా ఎంతమంది వారి యొక్క ఆకలిని తీర్చుకుంటున్నారో అనే విషయం స్పష్టంగా అర్థమైంది. విజయనగరం విద్యల నగరం కాబట్టి ఈ యొక్క ఉత్తరాంధ్ర జిల్లాలో ఉన్న నిరుద్యోగులందరూ కూడా విజయనగరంలో ట్యూషన్ సెంటర్లో జాయిన్ అయ్యి కోచింగ్లు తీసుకుంటారు. కాబట్టి వారికి పౌష్టికాహారాన్ని టైంకి అందించే విధానంలో అన్నా క్యాంటీన్ ప్రధాన పాత్ర పోషిస్తుందని విషయం నేను స్పష్టంగా ఈరోజు తెలుసుకోవడం జరిగింది. కాబట్టి ఎక్కువ మంది ఈ ప్రాంతానికి స్టూడెంట్సే వచ్చి తింటున్నారు.